తల్లి గర్భం కథ. ఒక చిన్న ఆత్మ స్వర్గంలో దేవుని వద్దకు వచ్చింది. ఆ ఆత్మ భూమిపై జన్మించి జీవితం గడపాలని కోరుకుంది. అప్పుడు దేవుడు ఆ ఆత్మతో అన్నాడు, నీవు భూమిపై పుట్టడానికి సిద్ధమవుతున్నావు. అక్కడ నీకో తల్లి ఉంటుంది. ఆమె నిన్ను గర్భంలో 9 నెలలు మోస్తుంది. నిన్ను కాపాడుతుంది, ప్రేమిస్తుంది, భయపడనీయదు. కాని నీకు గతజన్మ జ్ఞాపకాలు ఉండవు. ఆ ఆత్మ ఆశ్చర్యపడి అడిగింది, నాకు ఏమీ గుర్తు ఉండకపోతే నేను ఎలా జీవిస్తాను? దేవుడు నవ్వుతూ చెప్పాడు, నీ తల్లి నీకు మార్గం చూపిస్తుంది. ఆమె గర్భంలో నీవు పెరిగే 9 నెలలు నీ జీవితపు మొదటి పాఠశాల. ఆమె గుండె చప్పుళ్ళు నీకు లాలిపాట, ఆమె ఆలోచనలు నీకు దారి చూపే దీపం. ఆమె కన్నీళ్లు నీకు సానుభూతి నేర్పుతాయి, ఆమె ఆనందం నీకు సంతోషం నేర్పుతుంది. ఆత్మకు ధైర్యం వచ్చింది. దేవుడా, నా తల్లి పేరు ఏమిటి అని అడిగింది. దేవుడు మెల్లగా అన్నాడు, ఆమెను నువ్వు పుట్టిన వెంటనే అమ్మ అని పిలుస్తావు. ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, తల్లి గర్భం జీవితం యొక్క మొదటి ఆలయం, మొదటి పాఠశాల. తల్లి అంటే ప్రేమ, రక్షణ, త్యాగానికి ప్రతిరూపం. ఈ వీడియో నచ్చితే దయచేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలి.